శ్రీ భగవానువాచ. సన్యాస కర్మయోగశ్చ నిశ్రేయస్కరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే.
భగవానుడు పలికెను, కర్మ సన్యాస మార్గము మరియు కర్మయోగం మార్గము రెండూ సర్వోన్నత లక్ష్యం వైపే దారితీస్తాయి. కానీ కర్మయోగం అనేది కర్మ సన్యాసము కంటే శ్రేష్టమైనది. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు కర్మ సన్యాసము మరియు కర్మయోగమును పోల్చి చూపిస్తున్నాడు. ఇది చాలా నిగూఢమైన గంభీరమైన శ్లోకం కాబట్టి దీన్ని ఒక్కొక్క పదాన్ని విడదీసి అర్థం చేసుకుందాం. కర్మయోగి ఆధ్యాత్మిక మరియు సామాజిక ధర్మాలను రెండింటినీ చేస్తాడు. మనసుని భగవంతుని యందే నిలిపి కేవలం శరీరంతో సామాజిక ధర్మాలు చేయబడతాయి. జగద్గురు కృపాల్జీ మహారాజ్ ఇలా పేర్కొన్నారు: ఓ ప్రియసాధకుడా, ఎల్లప్పుడూ నీ యొక్క అన్ని పనులు గురువు మరియు భగవంతుడు గమనిస్తున్నారని భావించుము. ఇదే కర్మయోగ సాధన. దీనితో మనల్ని మనం క్రమక్రమంగా శారీరక దృక్పథం నుండి ఆధ్యాత్మిక దృక్పథం వైపు ఉద్ధరించుకోవచ్చు. కర్మ సన్యాసం అనేది శారీరక దృక్పథానికి అతీతంగా వెళ్ళిన ఉన్నత స్థాయి జీవుల కోసము. పూర్తి స్థాయిలో భగవద్భావంలో ఐక్యమగుట వలన సామాజిక బాధ్యతలను త్యజించి సంపూర్ణంగా ఆధ్యాత్మిక విధులనే నిర్వర్తించే మనిషి కర్మ సన్యాసి. శ్రీరామచంద్రుడు లక్ష్మణుణ్ణి ప్రాపంచిక విధులు నిర్వర్తించమన్నప్పుడు ఈ కర్మ సన్యాస భావం లక్ష్మణుడిచే చక్కగా వ్యక్తపరచబడింది. లక్ష్మణుడు రామునితో అన్నాడు, నీవే నా స్వామివి, తండ్రివి, తల్లివి, స్నేహితునివి మరియు నా సర్వస్వము నీవే. నీ పట్ల ఉన్న ధర్మాన్నే నేను సాయశక్తులా నిర్వర్తిస్తాను. కాబట్టి దయచేసి నా శారీరక ధర్మాలని నాకు చెప్పవద్దు. కర్మ సన్యాసం అభ్యాసం చేసేవారు తమను తాము శరీరం అనుకోరు. తత్ఫలితంగా వారు తమ శారీరక ధర్మాల్ని నిర్వర్తించే అవసరం లేదు అని భావిస్తారు. ఇటువంటి కర్మ సన్యాసులు తమ పూర్తి సమయాన్ని ఆధ్యాత్మికత కోసమే కేటాయిస్తారు. అదే సమయంలో కర్మయోగులు తమకున్న సమయాన్ని ప్రాపంచిక విధులకు ఆధ్యాత్మిక విధులకు మధ్య విభజించాల్సి ఉంటుంది. అందుకే కర్మ సన్యాసులు భగవంతుని దిశగా వేగంగా వెళ్ళగలుగుతారు. కానీ కర్మయోగులు సామాజిక విధుల భారంతో నెమ్మదిగా సాగుతారు. ఈరోజుకి ఇక్కడ తాగుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.